నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని కమ్మపల్లి అంగన్వాడీ కేంద్రం నందు పౌష్టికాహార వార్షికోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి సూపర్వైజర్ పరిమళ మాట్లాడుతూ గర్భవతులకు డెలివరీ వచ్చే సమస్యలకు రాకుండా ఉండటానికి ఐరన్ ఫుడ్స్, ఆకుకూరలు ఎక్కువ తినటం వల్ల డెలివరీ టైంలో సమస్యలు లేకుండా ఉంటాయని, అదేవిధంగా చిన్నపిల్లలకు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చేటువంటి పాలు, గుడ్లు ప్రతిరోజు ఇవ్వటం వల్ల పిల్లల్లో పెరుగుదల కానీ యాక్టివేషన్ కానీ ఎక్కువ ఉంటాయని తెలిపారు. అందువలన గర్భవతులు ఉన్నప్పుడు గాని చిన్నపిల్లలకు మంచి ఆహారం తీసుకోవటం వల్ల ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న supervisor Parimala, A W workers Sujatha, Venkatamma, Amaravati, Subbamma, ASHA workers, గర్భవతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మళ్ళీ అక్కడ బ్లడ్ ఎక్కించడం, అవన్నీ కాంప్లికేషన్స్ అవన్నీ రాకుండా ఉండాలంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే మీరు ఐరన్ రిచ్ ఫుడ్స్, మనకు గోంగూర దొరుకుతుంది, అవునా కదా? గోంగూర దొరుకుతుంది, గోంగూరలో బాగుంటుంది. తోటకూర, మొన, ఈ రెండింటికంటే ముందు ముందు మునగాకు, మునగాకు అన్నిటికంటే శ్రేష్టం. ఫస్ట్ ఖచ్చితంగా గర్భవతి ఉన్నప్పుడు వారంలో రెండు రోజులు ఖచ్చితంగా గర్భవతి ఉన్నప్పుడు మీరు మునగాకు తినండి. మీకు నైన్త్ మంత్ కంప్లీట్ అయ్యేసరికి మీకు అనీమియా అనేది ఉండదు. మనకు రోజు చుట్టుపక్కల దొరికే ఆకుకూరలు తిన్నా కూడా సరిపోతుంది. మనకు మళ్ళీ అది ఐరన్ సరిపోక ఐరన్ సరిపోక మళ్ళీ లాస్ట్ మినిట్ లో డెలివరీ టైంలో బ్లడ్ ఎక్కించడం, ఇలాంటి కాంప్లికేషన్స్ అన్ని కూడా మనకు రాకుండా ఉంటాయి. ఆఫ్టర్ డెలివరీ కూడా మనం పత్తాలు అలాంటివి ఏమీ ఉండకుండా మంచి ఫుడ్, మంచి ప్రోటీన్ డైట్ తీసుకున్నాం అంటే తల్లి ఏంటంటే తన ఆరోగ్యం చూసుకుంటూ బిడ్డకి పాలు ఇవ్వాల్సి వస్తుంది, అవునా కదా? కాబట్టి ఇద్దరికి సరిపడినంత ఆహారం మనకు సరిపో మనం తినాలి అంటే మనం ఇవి తినకూడదు అవి తినకూడదు అనే రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టుకోకూడదు. డాక్టర్ ఏదైతే అన్ని తినమంటారు మీకు ఈజీ. కాకపోతే ఆఫ్టర్ ఎవరికైనా కానీ సీజర్ అలా అయిందంటే కొంచెం డైజెషన్ హార్డ్ ఫుడ్ కాకుండా లైట్ గా అరిగేటివి కొంచెం స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటా వెళ్ళి అన్నీ కూడా తినాలి. ఏవి కూడా ఇవి తినకూడదు అవి తినకూడదు అనేటువంటి రెస్ట్రిక్షన్స్ పెట్టుకోకుండా సిక్స్ మంత్స్ మాత్రం కంప్లీట్ గా తల్లి పాలు మాత్రమే బిడ్డకి ఇవ్వాలి. ఆరు తల్లి పాలు ఇస్తూ మనము ఈ ఆహారం కూడా స్టార్ట్ చేయాలి. మన పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు, పప్పు కట్టు ఉంటుంది కదా, పప్పు కట్టు పల్చగా కలిపి పెట్టడం, రసం అన్నం పెట్టడం, మజ్జిగ కూడా పల్చగా, అలా ఏం కాదు, అలా చేయకూడదు, అవునా కదా? పెరిగే పిల్లవాడు కదా, వాడికి పెరుగుతూ ఉండాలి అంటే వాడికి తగినంత పౌష్టికాహారం అనేది మనం అందించాలి. అందుకోసము బాగా పల్చటి పప్పులు అలా కాకుండా పెరుగు అవి కొంచెం ముందు ఏదైనా ఫుడ్ పెట్టేటప్పుడు వాడికి ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు మొదటిసారి పెట్టేటప్పుడు కొంచెం పెట్టండి. ఏంది వాడికి కొత్త రుచులు కావాలి, అవునా కదా? ఒకే ఫుడ్ పెట్టకూడదు. ఈ రోజు ముద్దపప్పు పెట్టి రేపు ముద్దపప్పు పెడితే మూడో రోజు వాడు ఏం చేస్తాడు, పూసేస్తాడు. కాబట్టి వాడికి వెరైటీ కావాలి. ఒక రోజు ముద్దపప్పు పెట్టండి, ఒక రోజు పెరుగన్నం, అలాగా వాడికి ఒక రోజు ఆకుకూరలు మెత్తగా మ్యాష్ చేసేసి అలా అన్ని ఫుడ్ కూడా ప్రతి ఒక్క ఫుడ్ అనేది కూడా కొందరు పిల్లలు చూడండి, సంవత్సరం అయిపోయిన తర్వాత మా వాడు ఇవే తింటాడు, వాడు పెరుగన్నం తినడు లేదా పప్పు అన్నం తినడు అని తల్లులు అంటారు. ఎందుకంటే మీరు సెవెంత్ మంత్ నుంచి మీరు పెడుతున్నప్పుడు అన్ని ఆహారం అన్ని రుచులు వాడికి అలవాటు చేయాలి. అర్థమైందా? అన్ని రుచులు అలవాటు చేస్తేనే వాడు పెద్ద అయితే ఏంటంటే ఒక ఫుడ్ వాడికి నచ్చకుండా వాడు అది తినడం మానేస్తాడు. అలా చేయకుండా ఉండాలంటే ఫస్ట్ నుంచి కూడా వాడికి అన్ని అన్ని రుచులు అలవాటు చేస్తూ తక్కువ మోతాదులో స్టార్ట్ చేసి వాడికి మెల్లగా అన్ని చేస్తూ అన్ని పెట్టుకుంటూ వచ్చేసేయాలి. బిడ్డ పెరిగిన తర్వాత కూడా ఎంతవరకు మా బాలామృతం ఇస్తున్నారు? త్రీ ఇయర్స్ వరకు మీకు బిడ్డకి ఇస్తున్నారు. కాబట్టి త్రీ ఇయర్స్ కంపల్సరీ కూడా వాడికి ఆ బాలామృతం అనేది బిడ్డకి ఏమైతే కావాలో అవన్నీ కూడా మనకు తగిన మోతాదులో ఇందులో ఉంటాయి. ఖచ్చితంగా ఎంత లెక్కన ఇమ్మన్నారు? రెండున్నర కేజీ ఉంటుంది. ఆ వంద గ్రాముల లెక్కన ఖచ్చితంగా కొలత కొంచెం ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కొంచెమే స్టార్ట్ చేయండి. తర్వాత డైలీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున బిడ్డకి ఇచ్చుకుంటూ వెళ్ళాలి ఇచ్చుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చి మళ్ళీ బాలింతగా ఉన్నప్పుడు కూడా మనము ఆ, బిడ్డకి వ్యాక్సిన్స్ అవన్నీ కూడా ఇంకా హెల్త్ వాళ్ళ తరఫున అవన్నీ కూడా ఏవి మిస్ చేయకూడదు. మళ్ళీ బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి నెల సెంటర్లో బరువులు తీస్తున్నారా? మీ పిల్లల్ని హైట్ వెయిట్ కనుక్కుంటున్నారా? కనుక్కుంటున్నారా? ఇప్పుడు బాగా పెరగాలి అన్ని చేస్తున్నాడు మా బాబు యాక్టివిటీస్ అని అనుకుంటారు కదా, అన్ని చేస్తున్నారు కదా. మీ పిహెచ్ఆర్ ఉండేది ఏంటంటే లోపల పచ్చ సొన పడేస్తారు. అలా కాకుండా వాళ్ళు ఫస్ట్ నుంచే రెండు టేస్ట్ అలవాటు చేయండి. ఎక్కువ మంది ఏంటంటే సెంటర్స్ లో నేను అబ్జర్వ్ చేసింది ఆ పచ్చ సొన తీసేసి ఓన్లీ వైటే తింటారు. బట్ వైట్ కంటే కూడా ఎల్లోలోనే మనకు న్యూట్రియంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. కాబట్టి పెరిగే పిల్లలకి రెండు కూడా అలవాటు.